పుష్ప టూ అల్లు అర్జున్ తెలంగాణ పోలీసులు నిన్న మధ్యాహ్నం అరెస్టు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లు తీర్పు ఇచ్చింది. అయితే తెలంగాణ హైకోర్టు జోక్యం చేసుకొని ఆయనకు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆయన ఈరోజు ఉదయం బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. ఆయన క్షేమంగా ఇంటికి చేరుకున్నట్లు సమాచారం. అయితే ఈ ఎపిసోడ్లో తాజాగా చాలామంది సెలబ్రిటీలు అలాగే సినీ ప్రముఖులు తమ అభిప్రాయాలు ట్వీట్ల ద్వారా వ్యక్తపరుస్తూ రావడం మనం చూస్తాం. అయితే ఆ ట్విట్లలో ప్రాముఖ్యమైనటువంటి ట్విట్ ఏదైనా ఉందంటే అది రామ్ గోపాల్ వర్మ. ఈయన ట్విట్ ఎంత కాన్ఫిడె కాన్ఫిడెన్స్గా ఉంటుంది అంటే ప్రజలను చైతన్యపరిచేదిగాను అలాగే లాజిక్గా ఉంటుంది అనేది ప్రజలు గ్రహిస్తూ ఈయన ట్విట్ను ఆసక్తిగా వైరల్ చేస్తూ ఉంటారన్నమాట. సో తాజాగా ఈయన అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తూ మద్దతుగా ఇస్తూ తెలంగాణ పోలీసులు చేసినటువంటి అరెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తూ ఆ యొక్క అరెస్టు ఎంతవరకు న్యాయము, ఎంతవరకు సమంజసము అన్న ఆలోచనతో ఆయన తెలంగాణ పోలీసులకు నాలుగు ప్రశ్నల రూపంలో సంధించడం జరిగింది. ఆ నాలుగు ప్రశ్నలు ఈ పాటికి బన్నీ అభిమానులు తీవ్రంగా ఎంతో ఇష్టంగా వైరల్ చేయడం జరిగింది. ఆయన ట్విట్టు ఎంతగా లాజిక్గా ఉండిందంటే పోలీసులు కూడా జవాబు చెప్పలేనంతగా ఉంటుందని చెప్పాలి. సో ఆ యొక్క నాలుగు ప్రశ్నలు ఈ వీడియోలో మీకు చెప్తాను, వినండి. ముఖ్యంగా మొదటి ప్రశ్న ఏమిటి అని అంటే రామ్ గోపాల్ వర్మ చెప్పినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, పుష్కరాలలో ఉత్సవాలలో భక్తులు ఎవరైనా చనిపోతే దేవుళ్ళను అరెస్టు చేస్తారా అని మొదటి ప్రశ్న సంధించాడు. రెండవదిగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ హాలులో ఎవరైనా చనిపోతే సినీ హీరోలను సినీ హీరోయిన్లను అరెస్టు చేస్తారా అనేది రెండవ ప్రశ్న. మూడవ ప్రశ్న ఏమిటి అని అంటే థియేటర్లో కావచ్చు మరి ఎక్కడైనా కావచ్చు, అక్కడ బాధ్యత పోలీసులది, నిర్వాహకులది తప్ప ఫిలిం హీరోలది, నాయకులు ప్రజలను ఎలా కంట్రోల్ చేయగలరు అనే ప్రశ్న సంధించడం జరిగింది. నాలుగవ ప్రశ్న ఏమిటి అని అంటే రాజకీయ మీటింగ్లలో ఎవరైనా కార్యకర్తలు కానీ లేకపోతే ఆ యొక్క కార్యక్రమాలు పాల్గొన్న ప్రజలు కానీ తొక్కిసలాటలో చనిపోతే రాజకీయ నాయకులను అరెస్టు చేస్తారా అన్న ఈ నాలుగు ప్రశ్నలను సూటిగా మొహమాటం లేకుండా తెలంగాణ పోలీసులకు ప్రశ్నలు సంధించడం జరిగింది. మరియు ప్రశ్నలకు తెలంగాణ పోలీసుల దగ్గర సమాధానం ఉందో లేదో మనము వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.